అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేయబోతున్నానంటే, నేను మామిడికాయ, టమాటా, ఏంటి ముల్లొంకాయలు, పచ్చిమిర్చి, పెసరపప్పు మంచి రెసిపీ చేయబోతున్నా. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏంటంటే మేము ఇలా చేసుకుంటాం, మా ఇంట్లో మేము ఏ వంట చేస్తున్నానో అదే చూపిస్తున్నాను. అంటే మేము చేసుకునేటివి మీకు చూపిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఒకటి ఏంటంటే నా వీడియో అయితే మీరు చాలామంది చాలా సపోర్ట్ చేసినారు. మన మధ్యలో అయితే నా వీడియోలు చాలా వైరల్ అయినాయి. నాకు వాచ్ టైం కూడా 4000 గంటలు వచ్చింది. నా వీడియో పోయిన నెల మార్చి 28 తారీఖే నా వీడియో మానిటైజర్ అయిపోయింది. ఇప్పుడు నాకు గూగుల్ పిన్ ఒకటి రావాలి. గూగుల్ పిన్ వస్తే అది గూగుల్ పిన్ గురించి ఆగుతున్నా. నెల అయింది, ఇంకొక 10 రోజులు 15 రోజులు పడుతుంది. ఆ గూగుల్ పిన్ గురించి అయితే నేను వెయిట్ చేస్తున్నా. ఇప్పుడైతే నా వీడియో అయితే మీరు చూసి మాత్రం లైక్ మాత్రం కంపల్సరీ లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ ఇస్తే మాత్రం నా వీడియో ఇంకొకరికి వెళ్తుంది. ఓకేనా? ఇప్పుడైతే మనం ఇవి ఏం చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడైతే మట్టి కుండ పెట్టుకున్నా. ఈ మట్టి కుండలు పెట్టుకుంటే కూడా ఒక భయం అయిపోతుంది. మొన్న మట్టి కుండ పెట్టేసి ఏం చేసిన అంటే నేను ఒకటి చెప్తాను. మట్టి కుండ ఇందాక నేను అంటబెట్టి పెట్టిన, అంటే కొంచెం మాట్లాడే వరకు కుండ వేడి అవుతుందని. మొన్ననేమో నేను కుండ ఇట్లనే ఏం చేసేసిన, చిన్నది ఒకటి కడాయి ఉండే మట్టి కడాయి, అందులో నూనె పోసేసి పులిహోర చేసుకుందామని ఫ్రిడ్జ్లోకి కరివేపాకు తీసుకొచ్చే వరకు ఆ కుండలో నూనె అంతా కాగిపోయి ఇక్కడికి వచ్చేసిన. నేను వచ్చే వరకు టప్ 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 అని ఎగిరిపోయి అంత మీదంతా పడిపోయి బుగ్గలు అయితే మీదంతా నూనె పడి ఇట్లా బుగ్గలు వచ్చేసినాయి. ఈ మట్టి కుండలు చాలా డూప్లికేట్ వస్తున్నాయి, పాతకాలం మట్టి కుండలకు లేవు. మట్టి కుండలలో వేసుకుంటే ఆరోగ్యం బాగుందని మనం చేస్తున్నాం, కానీ ఈ గ్యాస్ మీద అయితే మాత్రం ఇవి టప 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 పేలిపోతున్నాయి. అసలు భయం అయితే ఇందాకనే పెట్టిన ఇది ఇగో ఎట్లా అయిపోయింది చూడండి, ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు ఇలా అయితే మనమైతే కొంచెం అయితే పప్పు అయితే ఎంచుకుందాం. చిన్న మంట పెట్టేసుకొని పెసరపప్పు అయితే నేను ఒక 2 గుప్పిళ్ళంతా పెసరపప్పు అయితే వేసేసుకున్నా. పెసరపప్పు వేయించుకోవాలి. నేనైతే కళ్ళద్దాలు ఎప్పుడు పెట్టుకుంటా, ఎందుకంటే కొంచెం నాకు నెత్తి కలర్ వేసినప్పటి నుంచి నన్ను కంట్లో కొంచెం ప్రాబ్లం వచ్చేసింది. ఈ అద్దాలు పెట్టుకుంటేనే కొంచెం ఇవన్నీ చూడగలుగుతుంటా, లేకుంటే మబ్బు కనిపిస్తుంటాయి. పప్పు అయితే ఇట్లా వేయించుకోవాలి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తా. పెసరపప్పు అయితే ఇట్లా వేయించేసుకోవాలి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఇది వేయించి అయితే మనం నీళ్ళు కడిగి నీళ్ళు పోసి పెట్టేసుకుందాం. ఓకేనా? ఇప్పుడైతే పెసరపప్పు అయితే ఏగిపోయింది. నేనైతే ఇలా కడిగేసి నీళ్ళు పోసి నానబెట్టుకుంటా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పప్పు అయితే నానబెట్టుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే వంకాయలు మామిడికాయలు ఇవైతే కోసుకున్నాం. నేనైతే నీళ్ళు వేసేసుకుంటున్నా. ఉప్పు వేసుకుంటున్నా ఇందులో. ముళ్ళు వంకాయలు అయితే కోసుకుంటున్నా నేను.
నేను ఇట్లా కిచెన్ కూడా మంచిగా కట్టించుకున్నా. ఇట్లా వంట బండ ఇదంతా నేను ఫస్ట్ వేరేలాగా ఉండే కదా, ఇప్పుడైతే నేను కిచెన్ బండ అయితే కట్టించుకున్నా. ఎందుకంటే కూర్చొని చేస్తేందుకు బాగుంటలేదు, ఇట్లా నిలబడి చేస్తే కూడా బాగుంటుంది, చూస్తేందుకు మీకు కూడా బాగుంటుంది అని చెప్పి నేనైతే ఇట్లా కిచెన్ బండ కట్టించుకొని మంచిగా ఇట్లా ఇప్పుడు మంచిగా డెకరేషన్ చేసుకోవాలని చూస్తున్నా. ఇవన్నీ ముగ్గులు వేసుకొని మంచిగా వంట ఏదో మనం ఎంత పల్లెటూర్లలో వంట చేసుకున్నట్టు కనిపించాలని నా ఆశ. ఇదంతా ఇప్పుడు చున్నం తెల్ల చున్నం అయితే వేసిన నేను. ఇప్పుడు మళ్ళీ రెడ్ది కలర్ వేసేసి దాని మీద ముగ్గులు వేసేటప్పుడు కూడా మీకు ఐడియా కూడా చూపిస్తా చూడండి. ఏంటంటే ఈ ఇంకొక వీడియోలో చెప్తాను నేను, నెక్స్ట్ వీడియోలో నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేసినా, ఎందుకు యూట్యూబ్ చేస్తున్నా అని చెప్పి. నేనైతే నేను చేసే పని అయితే నేను కష్టపడి పని చేసుకుంటా. నేను పొద్దున లేచి నేను కూరగాయలు తెచ్చుకొని కూరగాయలు అయితే అమ్ముకుంటా. మేము కూరగాయలు అమ్ముతాం అన్నమాట. కూరగాయలు అమ్ముకొని ఏదో మా జీవనం అనేది నడిపించుకుంటాం. నేను ఇప్పుడు యూట్యూబ్ చేసుకోవాలి, మళ్ళీ పోయి కూరగాయలు అమ్ముకోవాలి. ఇక ఇదే నాది, ఏదో ఒక పని చేసుకోవాలి కదా. యూట్యూబ్ ఎందుకు పెట్టినా అనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. అసలు ఎందుకు, ఏంటి అసలు దాని కారణం, ఎందుకు పెట్టినా నేను అని. నా వీడియో చూసి చూడండి మీరైతే, వీడియో చూసి నా ప్రతి వీడియో చూడండి. ఇట్లా వంకాయలు అయితే కట్ చేసేసుకున్నాం. మామిడికాయ అయితే నేను ఫుల్ వేస్తలేను, సగం వేస్తున్నా. ఎందుకంటే ఇది ఎక్కువైపోతుంది, పులుపు చాలా అయిపోతుంది. ఇట్లా దీన్ని తొక్క తీసేసుకోవాలి. ఇప్పుడు నా మన్మరాలు లేరు, స్కూల్ పోయినరు. ఇప్పుడు మా కోడలు తీసుకురాని పోయింది. ఇక వాళ్ళు ఒల్లి ఉంటుంది, వాళ్ళు వస్తే వీడియో చేస్తాను కష్టం. అందుకే తొందర తొందరగా వీడియో చేసేసుకోవాలని చేస్తున్నా. చాలా బాగుంటుంది ఈ కూర. నేను వండి చూపిస్తా, తిని కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది. అంతే. ఇవైతే మామిడికాయలు ఇవన్నీ అయితే కట్ చేసుకుందాం. ఇవి టమాటాలు ఇవన్నీ కూడా కట్ చేస్తా. కొన్ని పచ్చిమిరపకాయలు దంచుకోవాలి మనం. ఇవి కొన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగంత పచ్చిమిరపకాయల పేస్ట్, కొద్దిగంత కారం పొడి వేస్తా. ఇవైతే అన్నీ కట్ చేసి చూపిస్తా. వీడియో మళ్ళీ పెద్దగా లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, దగ్గరికి చూపిస్తా ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇక్కడైతే పప్పు ఉడుకుతుంది. పెసరపప్పు అయితే ఈ బాండిలో పెట్టినాం కదా, ఇదైతే ఉడుకుతుంది. ఇదైతే ఇంకొక బాండిల్ పెట్టుకున్నా, ఇది కాగాలి. ఇప్పుడైతే వేడి అయిపోయింది. ఇలా అయితే నూనె వేసేసుకుంటున్నా. 2 పావుల నూనె వేసుకోవాలి.
2 పావుల నూనె వేసుకొని నూనె వేడైనాక కొన్ని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేస్తున్నా. నేనైతే ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నా, పచ్చిమిర్చి కచ్చపచ్చ దంచిన, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, ఈ వంకాయలు అయితే కోసుకొని పెట్టుకున్నాం, మామిడికాయలు, ఇవన్నీ వీటికి కావాల్సినవి. 3 ఎల్లిగడ్డ పాయలు వేస్తున్నా. ఇవి దంచుకున్నా అనమాట, దంచుకొని వేసుకోవాలి ఇట్లా. తర్వాత ఒక ఉల్లిగడ్డ, ఫ్రెండ్స్ ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వంకాయలు వేసుకోవాలి. వంకాయలు మంచిగా నూనెలో మంచిగా మగ్గించుకోవాలి. నేను కొంచెం పసుపు వేస్తున్నా, ఒక సగం చెంచా పసుపు. ఫ్రెండ్స్ వంకాయలు అయితే ఇట్లా మంచిగా నూనెలో అయితే మగ్గిపోయినాయి. ఇందులో మనం పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకుందాం, కొంచెం అంత కారం వేసుకుందాం. ఇక పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే వేస్తున్నా, కొంచెం అంత కారం వేసుకోవాలి. కొద్దిగా కారం, పచ్చిమిరపకాయల పేస్టు, కొద్దిగా అంతా ఉప్పు వేసుకుంటున్నా, రుచికి తగ్గినంత ఉప్పు వేసుకొని ఇదంతా కలిపేసుకోవాలి. ఎందుకంటే మీకు దగ్గర నుంచి కూడా కనిపించాలని చెప్పి నేను తీస్తున్నాను. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మామిడికాయ ముక్కలు వేసి ఇట్లా కలిపేసుకోవాలి. ఇది కూడా టమాటా ముక్కలు కూడా వేస్తున్నా. టమాటా ముక్కలు ఎందుకు వేసుకోవాలంటే మనం పెసరపప్పు వేస్తున్నాం కాబట్టి టమాటా ముక్కలు కంపల్సరీ వేసుకోవాలి. వేసుకుంటే ఏంటంటే అది ఒక రుచి అనమాట పెసరపప్పుకు ఈ టమాటాకు. ఇట్లా వేసేసుకొని ఇవి కూడా మంచిగా కలుపుకొని ఇదంతా మంచిగా మెత్తగా ఉల్లిగడ్డ అది ఏంటి టమాటా ఇవన్నీ ఉడికిపోవాలి. పెసరపప్పు కూడా ఉడుకుతుంది. ఇది పెసరపప్పు ఉడకాలి, కొంచెం కొంచెం సేపు ఉడికితే తీసి అలా వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పప్పు అయితే మనము అన్నంలో వేసేసుకుందాం. పప్పు అయితే చూడండి ఎంత బాగైంది, చాలా టేస్ట్గా చాలా బాగైంది. వంకాయ, పెసరపప్పు, మామిడికాయ ఎంత బాగా అయింది చూడండి, నిజంగా చాలా బాగుంది పప్పు అయితే. ఇప్పుడైతే అన్నంలో అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఒక గుడ్డు ఆమ్లెట్ వేసుకున్నా నేను. ఇప్పుడైతే పప్పు అయితే మనం ఇలా వేసేసుకుందాం. చూడండి ఎలా ఉంది చూడండి, సూపర్గా ఉంది కదా. చూస్తానికే కలర్ఫుల్గా ఉంది, ఎంత బాగుంది. ఫ్రెండ్స్, ఇక పప్పు వేసుకొని ఇప్పుడు అన్నం కూడా కలుపుతున్నా. వంకాయలు కూడా చూడండి ఎంత మంచిగా ఉడికినాయి. ఇప్పుడైతే ఇలా కొంచెం ఆమ్లెట్ పెట్టేసుకొని మనమైతే ముద్ద అయితే పెట్టుకొని చూద్దాం. టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే అన్నం తింటున్నా, మీకు కూడా నాకు కూడా. ఓకే, సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఫ్రెండ్స్, పెసరపప్పులో మామిడికాయ వేస్తారా అనుకుంటుండొచ్చు, వేసి చూడండి ఒకసారి ఎంత బాగుంటుంది. చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. నేను చేసినట్టు చేయండి. వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియో.